VS369TV న్యూస్కి స్వాగతం.
ఎండను సైతం లెక్క చేయని ఎంపీ బైరెడ్డి శబర్రెడ్డి. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం ముచ్చుమర్రి గ్రామంలో 8 సంవత్సరాల బాలికపై అత్యాచారం చేసిన 15 నుండి 16 సంవత్సరాల యువకులు 3 రోజుల నుండి తమ బిడ్డ కనబడడం లేదని ముచ్చుమర్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితురాలు. విషయం తెలుసుకున్న నంద్యాల పార్లమెంట్ ఎంపీ బైరెడ్డి శబర్రెడ్డి హుటాహుటిన ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం ప్రాజెక్టు వద్దకు వెళ్లిన బైరెడ్డి శబర్రెడ్డి నీళ్లలో పారేసిన 8 ఏళ్ల చిన్నారిని వెతకడానికి రంగంలోకి దిగిన బైరెడ్డి శబర్రెడ్డి 4 గంటల పాటు నీటిలో ఎండను సైతం లెక్క చేయకుండా బాడీని వెతకడానికి బోట్లలో తిరిగిన బైరెడ్డి శబర్రెడ్డి. ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తి లేదంటున్న Nandyal parliament deputy floor leader Byreddy Sabari Reddy.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ముచ్చుమర్రి గ్రామంలో మనకు తెలిసిందే ఒక చాలా బాధాకరమైన దుర్ఘటన జరగడము. ఇప్పటికి ఇది 4వ రోజు. ఒక చిన్న పాప, 8 సంవత్సరాల పాప మిస్ అయింది. మరి ఆదివారం రోజు మిస్సింగ్. తల్లిదండ్రులు అదే రోజు రాత్రి కంప్లైంట్ చేయడము, కనిపించట్లేదు, రాలేదు ఇంటికి అని కంప్లైంట్ చేయడము. నేను కూడా వెళ్ళడం జరిగింది. సిఐ గారితో, ఎస్ఐ గారితో, డిఎస్పి, ఎస్పీ గారితో అందరితో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఎవరో ముగ్గురు ఎవరైతే చేశారో ఈ పనిని వాళ్ళను అదుపులోకి తీసుకున్నారు నిన్న పోలీసులు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పడం ప్రకారము ఇక్కడ ఏట్లో పడేశారు, చంపి పడేశారు అని చెప్పారు అని అంటున్నారు. ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి నేను ఏ కంక్లూజన్కి రావట్లేదు. కాబట్టి వాళ్ళు చెప్పారు కాబట్టి ఇక్కడ నిన్న రాత్రి నుండి మన వాళ్ళవే పడవలు పెట్టి, బోట్లు పెట్టి, తర్వాత ఇక్కడ ఇన్వెస్టిగేషన్ టీం కూడా వచ్చి ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, వెతుకుతున్నాము. ఏంటంటే ఒక 8 సంవత్సరాల పాపకు ఇట్లా జరగడము, అది కూడా నాకు వచ్చిన ఇన్ఫర్మేషను మైనర్లు ఇలా కమిట్ చేయడము అనేది చాలా బాధాకరమైన విషయం. మళ్ళీ ఇట్లాంటి సిచ్యువేషను జరగకూడదని చెప్పి వీళ్ళకు ఇలాంటి ఆలోచన కూడా రాకూడదు అని అయితే గనక మనం అందరము కూడా వీళ్ళకు వాళ్ళ తల్లిదండ్రులకు అండగా ఉంటూ వాళ్లకు న్యాయం జరిగేలాగా మనము ఏ పని చేసినా ఉండాలా, వాళ్ళ వెంట ఉండాలా, వాళ్లకు న్యాయం జరగాల. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఇలాంటి సిచ్యువేషన్స్ ఇంకా వైసీపీ ప్రభుత్వం అనే అనుకుంటున్నారు వీళ్ళు. ఒకటి గమనించుకోవాలా, తెలుగుదేశం ఇప్పుడు ఉన్నది. ఖచ్చితంగా ఇట్లాంటి సంఘటనలు ఏదైనా ఉంటే చాలా కఠినంగా వీళ్లకు శిక్ష అయితే పడుతుంది. ఎవరిని వదిలేది లేదు, కులము మతము లేదంటే పార్టీ వర్గము ఏది చూసేది లేదు. ఎవరైనా సరే చిన్న పెద్ద అయినా సరే కఠినంగా శిక్ష అయితే పడాలి, పడుతుంది కూడా.
అవును, అది లోపల పోతుంది.
వాళ్ళ వస్తే
లోపల.
కొంచెం దగ్గర పోనన్నా, కొంచెం దగ్గర పోనీ, కొంచెం దగ్గర పోనీ.
అది.
కవర్ కవర్ అది.
ఎందుకంటే ఒలలు ఒలలు తగులుకోకుండా
జరుగు.
అక్కడ పోయినప్పుడు వస్తుంది.
చెప్తా అందరూ దాంతో వచ్చారు.
కవర్ చూపే, కవర్ పైన అవుతుంది.
కాదు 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 కాదు, వాళ్ళ పని వాళ్ళు వస్తున్నారు కరెక్ట్.
ఓకే, పెట్టే పెట్టే, ఇంకా పెట్టే.
10 మంది వచ్చారు అనుకున్నారా? కొంతమంది వస్తున్నారు, అంతా కలిసి మెలిసి నడుస్తున్నారు. అక్కడ అనుకుని మళ్ళీ వచ్చిండాడు. బోట్లు వస్తున్నా పక్క పోతున్నా బోట్లు ఉన్నాం మధ్యలో
వాళ్ళ పక్కన ఇటు పోతే కూడా ఏం పర్లే.
సాగరన్న బండ చిత్రకమ్మ చెప్పినారు, పక్క పోతుంది. ఉండాలి వాళ్ళు.
ఏయ్!
రమ్మని చెప్పు వాళ్ళని.
చూడనే చూడడా మంచి.
ఉండు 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 ఉండు.
దీన్ని ఎవరు తిప్పమంటారు?
సరే.
దాని పక్కనే పోనీ, ఎందుకంటే
మీకు కనపడరని మీరు కూర్చోరి. రే, బోటు ఉందిరా.
తిడతా, తిడతా, తిడతలే. ట్యాంక్ పోతుంది, ట్యాంక్ పోతుంది, ట్యాంక్ పోతుంది. ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇది పట్టుకో. లంగారు, లంగారు ఉంటుంది బాగా దానికి. అన్నా, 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 కొంచెం, దాన్ని తోక పట్టుకో, దాన్ని మూతి పట్టుకో, మూతి పట్టుకో.